ఇప్పుడు అక్కడ మార్కు సువార్త 14వ అధ్యాయం 32 నుంచి 40 వరకు ఉన్నటువంటి సంఘటన ఏంటంటే, యేసు ప్రభు పట్టుబడే ముందు రాత్రి జరిగినటువంటి సంఘటన. అక్కడికి ఆయన ఏం చేశారంటే తన శిష్యులందరినీ తీసుకొని ఎప్పుడూ వాడుక చొప్పున పోయే ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ ఏంటంటే గెత్సెమనే తోట. ఆ తోటలో ఆయన ఎప్పుడూ రెగ్యులర్గా ప్రేయర్ చేయడానికి పోతుంటారు. అలాగే ఈ రాష్ట్ర ప్రార్థన కూడా అక్కడ చేయడానికి పోయారు. ఆయన పోయేటప్పుడు ఏం చేశారంటే శిష్యుల్ని ఎమ్మడ పెట్టుకొని తీసుకొని పోయారు. ఇంకా ప్రియాంక లేదు ఇక్కడ, దావీ సార్నే నేను టార్గెట్ చేస్తాను. ఎంతమంది శిష్యుల్ని తీసుకొని పోయారు ఆయన? ముగ్గురు. సత్యానందమయ్య గారు ఎంతమందిని తీసుకొని పోయారు? శిష్యులతో వెళ్ళారు అన్నారు కదా, ఎంతమంది శిష్యులు తీసుకొని పోయారు? ఎంతమంది ఉన్నారు శిష్యులు ఆయనకు? మొత్తం ఆయనకు శిష్యులు ఎంతమంది? 12 మంది ఉన్నారు. అయితే ఆ 12 మందిలో యూదా అనే ఇస్కరియోతు యూదా ఏం చేశాడంటే ఆయన్ని అమ్మటం కోసం, డబ్బులు తీసుకోవడం కోసం ప్రధాన యాజకులతో శాస్త్రులతో ఉన్నాడు. అక్కడ ఇంకెంతమంది ఉన్నారు? 11 మంది ఉన్నారు. ఆ 11 మందిని తీసుకొని యేసు ప్రభు తనతో కలుపుకుంటే 12 మంది వచ్చారు ప్రేయర్ చేయడానికి. ఇలా ప్రేయర్ చేయడానికి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే దాన్ని 3 విభాగాలు చేశారు. ఆ ప్రేయర్ ఏం చేశారంటే మొత్తం 11 మంది ప్లస్ ఆయన 12 మంది ఒక చోట ఉండి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత ఏం చేశారంటే పేతురును, యోహాన్ను, యాకోబును తీసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయారు. పోయి అక్కడ పోయి వీళ్ళు నలుగురు కలిసి చేశారు. ఎవరెవరు? పేతురు, యోహాను, యాకోబు ప్లస్ యేసు ప్రభు. ఇలా ముగ్గురు వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత మరికొద్దిసేపటి తర్వాత ఏం చేశారంటే మీ ముగ్గురు కూడా ఇక్కడే ఉండండి అని చెప్పి యేసు ప్రభు ఒక్కడే ముందుకు పోయి ప్రార్థన చేశారు. ఇది అక్కడ ఉన్నటువంటి సంఘటనలో సారాంశం. చాలామంది అనుకుంటున్నట్టు ఏదో ముగ్గురితో పోయాడు, కాదు, అసలు మొత్తం అందరినీ పోయారు. ఆ 8 మందిని ఒక చోట పెట్టారు, తర్వాత ముగ్గురిని ఒక చోట పెట్టారు. తాను మాత్రం ముందుకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు మీ అందరికీ తెలుసు. ఏంటో ప్రార్థన? తండ్రి నీ ఇష్టమైతే ఈ గిన్నెను నా ముందు నుంచి, ఈ ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఇలా 3 విభాగాలుగా ఉన్నాయంటే యేసు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానం చూస్తాను నేను. మార్కు సువార్త 4వ అధ్యాయం 20 వచనం. మార్కు సువార్త 4వ అధ్యాయము 20 వచనం. కొంచెం గట్టి చదువురా, ఆ శబ్దానికి మనకి వినపట్లేదు అది. మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యమును విని దానిని అంగీకరించి 30 దంతులుగాను 60 దంతులుగాను 100 ఫలించిన వాళ్ళు అని చెప్పాడు. యేసుప్రభు చెప్పినటువంటి విత్తనాల ఉపమానంలో మార్కు గారు రాసినటువంటి వెర్షన్లో ఏం రాశారంటే, ఒకడు 30 దంతులుగాను, ఒకడు 60 మరొకడు 100 ఫలించును అని చెప్పాడు. ఈ విత్తనాల ఉపమానాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఈ మూడు గ్రూపులకు మనం అన్వయించాల్సిన అవసరం వచ్చేసింది. మొదట 8 మందిని ఒక చోట పెడితే వాళ్ళు ఏ గ్రూపుకి సంబంధించిన వాళ్ళంటే 30 ఫలించినటువంటి బ్యాచ్ వాళ్ళు. దావీ సార్, ఈ 8 మంది 30 ఫలించినటువంటి బ్యాచ్ వాళ్ళు. పేతురు, యోహాను, యాకోబుని తీసుకొని వచ్చారు. వీళ్ళు ముగ్గురిని తీసుకొచ్చి ఒక చోట పెట్టారు. వీళ్ళు ఈ బ్యాచ్ ఎవరంటే 60 ఫలించినటువంటి బ్యాచ్. ముందుకు వెళ్ళిపోయి యేసుప్రభు ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఎవరు అంటే 100 ఫలించినటువంటి వారు. ఇలా 3 గ్రూపులుగా తీసుకొని పోయారు. ఎందుకు ఇలా 3 గ్రూపులు చేశారని మనం ఒకసారి ఆలోచిస్తే, పేతురు, యోహాను, యాకోబులను తీసుకొని పోయిన తర్వాత యేసుప్రభు అక్కడ ఏం చేశారు అది తెలవాలి ఫస్ట్. చూడండి ఏముందో. యేసుప్రభు పేతురు, యోహాను, యాకోబులను తీసుకొని పోయినప్పుడు ఏం జరిగింది? 33వ వచనం, 34వ వచనం, 33వ వచనం ఏముంది?
పేతురును యాకోబును యోహాను
పేతురును యాకోబును యోహానును వెంట పెట్టుకొని పోయి మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను అని.
మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను.
చాలా బాధపడుతున్నారట, చాలా వేదన పడుతున్నారు. ఇలా బాధపడుతూ వేదన పడుతూ ప్రార్థన చేస్తుంటే వీటిని ఆ 8 మంది చూస్తే ఆ విశ్వాసంలో చెదిరిపోతారు వాళ్ళు. వాళ్ళ విశ్వాస పరిణామం తక్కువగా ఉండడం వలన, వాళ్ళ విశ్వాసంలో బలహీనంగా ఉండడం వలన యేసు ప్రభు దుఃఖపడడం, చింతాక్రాంతుడు అవ్వడం, ఆయన ఏడవడం, ఆయన చేస్తున్నటువంటి ఆ ప్రేయర్ ఇవన్నీ చూసి వాళ్ళు తమ విశ్వాసంలో చెదిరిపోతారు కనుక యేసు ప్రభు ఏం చేశారంటే వాళ్ళను ఒక చోట అక్కడ పెట్టేశారు. వీళ్ళు కొంచెం బలమైనటువంటి విశ్వాసంలో ఉన్నారు కనుక వీళ్ళ ముగ్గురు ముందు ఆ పని చేశారు. ఆ తర్వాత వీళ్ళ ముగ్గురిని ఎండబెట్టి ఆయన పోయి ఏం చేస్తున్నారో తెలుసా అక్కడ? అక్కడికి ఆయన ఈ ముగ్గురిని కూడా అక్కడ దాకా ఎందుకు తీసుకుపోలేదు అంటే అక్కడికి పోయి ఆయన ఏం చేస్తున్నారో అది చూస్తే ఈ ముగ్గురు కూడా విశ్వాసంలో చెదిరిపోయి బెదిరిపోతారు కనుక వీళ్ళ ముగ్గురిని ఇక్కడే పెట్టేసి ఆయన మాత్రం ముందు వెళ్ళి ఏమంటున్నారు తెలుసా? వెళ్ళే ముందే మీరు శోధనలో పడకుండా ఉండటం కోసం మీరు మెలకువతో ఉండి ప్రార్థన చేయండి. పోయాడు, పోయి ప్రేయర్ చేశాడు. చేశారు మన దావీ సార్, అవునా? ఏం ప్రేయర్ చేశారు? తండ్రి నీ ఇష్టమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి.
నా యొద్ద నుంచి
ఇప్పుడు ఈ ప్రార్థన నేను ప్రియాంక టార్గెట్ చేయాలి ఇప్పుడు, అంతే కదా మరి. అల్లరి చేసే వాళ్ళని టార్గెట్ చేస్తుంటారు, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా. ఇప్పుడు ఈ ప్రార్థన యేసు ప్రభు ఎన్నిసార్లు చేశారు? తండ్రి నీ ఇష్టమైతే, నీకు సాధ్యమైతే ఈ గిన్నెను నా ముందు నుంచి తీసేయని ప్రేయరు యేసు ప్రభు ఎన్నిసార్లు చేశారు?
గట్టిగా మాట్లాడు ఇప్పుడు, నువ్వు మాట్లాడాలి ఇప్పుడు. ఒకసారి దావీ సార్ని అడుగుతాను నేను, ఎన్నిసార్లు చేశాను? ఒకసారి. ఒకసారి అని మీ అందరు తప్పు సుమి. ఆయన 3 సార్లు చేశారు ఈ ప్రార్థన,
ముమ్మారు.
3 సార్లు చేశారు ఆయన, 3 సార్లు చేశారు.
ముమ్మారనును.
మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం.
కొంత దూరం వెళ్ళి
కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగిపోనిమ్మని, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ ఇష్ట ప్రకారమే అని కానిమ్మని ప్రార్థించాను.
నా తండ్రి కానిమ్మని ప్రార్థించాను.
తర్వాత ఇది మొదటిసారి ప్రియాంక 39వ వచనం, ఇది మొదటిసారి. 42వ వచనం, మీరు బైబిల్ స్టూడెంట్స్ కనుక మీకు ఇంకెక్కువ నాలెడ్జ్ రావాలని ఇలా చెప్తున్నాను నేను. 42వ వచనం, మరలా రెండవ మారు వెళ్ళి నా తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవటం సాధ్యము కాని ఎడల నీ చిత్తమే కానిమ్మని సిద్ధించుగాక అని ప్రార్థించాడు. 44వ వచనం, 44వ వచనం, ఆయన వారిని మరల విడిచిపెట్టి వెళ్ళి ఆ మాటలే చెప్పుతూ మూడవ మారు. దావీ సార్ ఒకసారి కాదు, మనం అందరం అనుకుంటున్నట్టు కరుణ ఒకసారి కాదు, 3 సార్లు చేశాడు. ఒకటే ప్రార్థన మాటి మాటికి చేస్తున్నాడు ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి. అయ్యా నీ ఇష్టమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తీసేయి, అయ్యా నీ ఇష్టమైతే ఇది తీసేయి, కానీ ఇది నా ఇష్టం కాదు నీ ఇష్టమే అని అంటూ 3 సార్లు ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఇలా 3 సార్లు ప్రార్థన చేసినటువంటి ఆయన అలా ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందో తెలుసా దావీ సార్? ఏం జరిగిందో తెలుసా? మీరు పిల్లలు తాగండి, మరి మీరు పిల్లలు తాగండి. ఈ 45 నిమిషాలు అసలు మీరు వినలేకపోతే మీరు అసలు ఎంతకాలం వింటున్నా మీకు విన్నట్టే ఉంటుంది. ఆయన అలాగ ప్రేయర్ చేస్తున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? మనం మామూలుగా ప్రేయర్ అయినా సగం కళ్ళు మూసుకొని సగం తెరుస్తున్నట్టు ప్రార్థన కాదు. మనలాగా ప్రియాంక మనలాగానే అటు మాట్లాడుకుంటా ఇటు మాట్లాడుకుంటా వాడితో మాట్లాడుకుంటా వీడితో మాట్లాడుకుంటా సగం కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసిన ప్రార్థన కాదు ఇది. తండ్రితో మాట్లాడుతున్నారు ఆయన వెళ్ళి. ఆ ప్రార్థన అలా చేస్తుంటే ఏం జరిగిందో తెలుసా? చెమట రక్త బిందువులాగా భూమి మీద పడుతుంది. చెమట రక్త బిందువులాగా పడుతుంది. కనిపెట్టినవా ఎప్పుడైనా బైబిల్లో ఈ మాట? కనిపెట్టినవా ఎప్పుడైనా? రైట్, చూద్దాం రండి. లూకా సువార్త 22:44లో, లూకా సువార్త 22వ అధ్యాయం 44 వచ్చింది.
ఆయన వేదన వేదన పడి
ఆయన వేదన పడుతూ
మరింత ఆతురముగా ప్రార్థన చేయగా
మరింత ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట
ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె
నేల పడుతున్న గొప్ప రక్త బిందువులాగా అయిపోయింది. ఇంత గొప్పగా ఆయన అంత డెడికేషన్తో దేవుడితో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో తెలుసా మీకు? ఏం మాట్లాడుతున్నారంటే, సుమి, నీ ఇష్టమైతే ఈ గిన్నెను నా ముందు నుంచి తీసేయి. ఎందుకు ఇలా ప్రేయర్ చేస్తున్నారు? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి ఒకసారి. ఆయన ఎందుకు అలాగ ప్రేయర్ చేస్తున్నారు? ఎందుకు అంటే ఏం జరిగిందో ఆయనకు తెలిసిపోయింది ముందు, ఏం జరగబోతుందో ఆయనకు తెలిసిపోయింది. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? నువ్వు దిగు ఇట్రా, సీట్ ఉందిగా నీకు ఇక్కడ. యూజ్లెస్ అలా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? బుద్ధి లేదా? ఆయన అలా ఎందుకు మాటి మాటికి ప్రార్థన చేస్తున్నారో తెలుసా మీకు? ఎందుకంటే జరగబోయే విషయాలన్నీ ఆయనకు తెలుసు. అవునా జిమ్మన్నా? తెలుసా ఆయనకు? ఎన్ని కొరడా దెబ్బలు కొడతారో తెలుసా ఆయనకు? కొట్టిన ప్రతిసారి ఎంత రక్తం బయటికి పోతుందో ఆయనకు తెలుసా? తల మీద ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు ఆ పెయిన్ ఎంత ఉంటుందో ఆయనకు ముందే తెలుసా? తెలుసా? తెలుసా మీ అందరు? నేను మళ్ళీ ఒకటే ప్రశ్న అడుగుతాను నేను మీకు. ముందే తెలుసా ఆయనకు? ఇవన్నీ యోహాను సువార్త 18వ అధ్యాయం 4వ వచనం చూడండి ఒకసారి, ఏముంది అసలు? ముందు అసలు అది చదవండి, ముందు ఏముందో. ప్రియాంక, పిల్లలతో ఆడటం మానేయాలి నువ్వు, మళ్ళీ తర్వాత నువ్వు బాధపడతావు. మళ్ళీ
యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగినవాడై,
కొంచెం గట్టిగా చదవండి, ఈ శబ్దానికి అర్థం కావట్లేదు.
యేసు తనకు సంభవింపబోవన్నీ
యేసు తనకు సంభవింపబోవు సంగతులన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి
ఎరిగినవాడై వారి యొద్దకు వెళ్ళి, మీరు ఎవరిని వెతుకుతున్నారని వారిని అడిగాను.
మీరు ఎవరిని వెతుకుతున్నారని అడిగాడట ఆయన. ఆయనకు అన్నీ తెలుసాడు దావీదు సార్, ఆయనకు అన్నీ తెలుసాడు. ఏం జరిగిద్దో కూడా ఉందట, ఎన్ని కొరడా దెబ్బలు కొడతారో కూడా ఉంది. తల మీద ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు ఎంత రక్తం గారి బొట్లు బొట్లు గారిపోయి ఎంత రక్తం గారిపోయిందో కూడా ఆయన దగ్గర ఒక లెక్క ఉంది. కొరడా దెబ్బలు కొట్టిన ప్రతిసారి మాంసం ముద్ద లేచిపోవడం, ఎంత మాంసం లేచిపోతుందో ఆయన దగ్గర ఒక లెక్క ఉంది. అంత మాత్రమే కాకుండా ఆయనను కొట్టినప్పుడు ఆ రక్తం గారిపోయినప్పుడు ఒంట్లో నీరసం వస్తే ఆ నీరసంతో అప్పటికప్పుడు కొట్టినటువంటి ఆ పచ్చి కొమ్మను కొట్టి ఆ సిలువగా మారిస్తే అది మోసేటప్పుడు ఆ మోసే దానికి ఆ శక్తి సరిపోతుందో లేదో కూడా ముందే తెలుసు.
మరి ఇప్పుడు ఎందుకు పోయారనుకుంటున్నారు? దేవుడి దగ్గరికి వెళ్ళి 3 సార్లు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు అనుకుంటున్నారు ఆయన? ఎందుకనగా ఆయన ఆ శరీరం అది భరించగలదా లేదా అని ఆయన బేరీజ్ వేసుకుంటున్నారు. అంత శిక్ష, అంత కఠినమైనటువంటి శిక్షను అది బేరీజ్ వేసుకుంటున్నారు ఆయన. ఈ శరీరం సహించగలదా? ఈ శరీరం ఇంత గొప్ప యాగం, ఇది అసలు మొత్తం దేవుని నిత్య సంకల్పం. ఇది ఈ లాస్ట్ డేనే దేవుని నిత్య సంకల్పం. ఈ భూమి మీద దేవుని నిత్య సంకల్పం నెరవేర్చడం అనే అంకానికి, చివరి అంకానికి వచ్చేసారు ఆయన. వచ్చేసారు. ఇప్పుడు ఆ శరీరం దాన్ని భరించగలదా, సహించగలదా అని ఆలోచిస్తారు. ఇప్పుడు ఆయన వెళ్ళి అలా అడిగినప్పుడు ఇది నా ఇష్టం కాదు నీ ఇష్టమే అన్నాడంటే అక్కడ 2 భాగాలు చూస్తున్నాను నేను. అయ్యా నీ ఇష్టమైతే ఇది తీసేయి అని అడిగింది ఎవరు? అయినా నా ఇష్టం కాదు నీ ఇష్టమే అని చెప్పింది ఎవరు? యేసు ప్రభుని 2 భాగాలు ఆలోచించాలి మనం అక్కడ. నీ ఇష్టమైతే తీసేయని చెప్పినది శరీరంలో ఉన్నటువంటి ఆయన అయితే, ఇది నా ఇష్టం కాదు నీ ఇష్టమే చెప్పింది లోపల ఉన్నటువంటి ఆత్మ. అది లోపల ఉన్నటువంటి ఇది ఆయనకు ఓన్ ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. పైన 3 సార్లు ప్రార్థన చేసినారు. ఓన్ ఎక్స్పీరియన్స్ వచ్చేసినాక కిందికి వచ్చి శిష్యులకి ఏం చెప్పారో తెలుసా? ఏం చెప్పారో తెలుసా? శిష్యుల దగ్గరకు వచ్చి మూడోసారి వచ్చి చూసినట్టు నిద్రైపోతున్నారు వాళ్ళు. మాటి మాటికి నిద్రపోతున్నారు వాళ్ళు. మీరు మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి, శోధనలో పడకుండా ఉండడం కోసం మీరు ప్రార్థన చేయండి అంటే ఆయన వచ్చిన ప్రతిసారి వీళ్ళు నిద్రైపోతున్నారు. అప్పుడు వాళ్ళకి ఒక మాట, అద్భుతమైన మాట చెప్పాడు ఆయన. సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనాలి దాన్ని మనం. ఏమని చెప్పారో తెలుసా?
శోధనలో ప్రవేశించు.
ఆత్మ సిద్ధమే కానీ ఆయనకు అర్థమైపోయింది. పైకి వెళ్ళినాక ఈ శరీరం ఆత్మ మధ్యలో సంఘర్షణ ఆయన అనుభవించి తండ్రి దగ్గరికి వెళ్ళి 3 సార్లు అడిగాడు ఆయన, అయ్యా నీ ఇష్టమైతే ఇది తీసేయను, ఎందుకంటే ఈ శరీరము సిద్ధపడుతుందా లేదా, భరిస్తుందా లేదా అని ఆయనకు అర్థమైపోయింది. మళ్ళీ అప్పటికప్పుడే తేరుకొని ఇది నా ఇష్టం కాదు ఇది నీ ఇష్టమే అని చెప్పాడు కనుక ఆత్మ ఫుల్లీ రెడీ ఉందంట. ఆత్మ అయితే రెడీగానే ఉంది, కానీ ఈ శరీరం మాత్రమే. ఆ సంగతి ఆయన ఎక్స్పీరియన్స్డ్గా ఆయన అనుభవపూర్వకంగా అక్కడ వెళ్ళి తెలుసుకున్నాడు కనుకనే కిందికి వచ్చి శిష్యుల దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నాడు అంటే, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమైంది, ఇక మీరు పోండి, నిద్రపోండి హ్యాపీగా, మనిషి కుమారుడు పట్టుబడే టైం వచ్చేసి. ఇవన్నీ ఆయనకు ముందే తెలుసు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు రాశాడు, ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి రాసిన ఉత్తరం 2వ అధ్యాయం 8వ వచనం చూడండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, ఆయన మరణము పొందినంతగా అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించాడట ఆయన.
మరణము పొందినంతగా అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించాడు. అంత విధేయత చూపించాడు కనుకనే ఆయనకు అన్నీ తెలిసి కావాలని వాటన్నిటిని అనుభవించాడు కనుకనే సిలువ మరణము పొందినంతగా అనగా సిలువ మరణము పొందుట అంటే నేను మళ్ళీ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మనం మొన్న ఏమైందంటే దావీ సారును మేము వాడు మరియబాబు కలిసి ఆ ఎదురుగా పైపులు తవ్వి వేస్తున్నాం ఆడ. అప్పుడు దావీ సార్ ఏం చేశారంటే, వాటర్ కావాలి సార్ నాకు అన్నాడు. ముందు నేనేమంటున్నాను, డ్రింక్ తెస్తా తాగు అన్నాడు. కాదు కాదు, ముందు నాకు వాటరే కావాలి అన్నాడు. డ్రింక్ తాగితే దాహం తీరదు కనుక, వాటర్ తాగితేనే దాహం తీరిద్ది కనుక నాకు వాటరే కావాలన్నాడు ఆయన. అన్నారా లేదా? చల్లటి నీళ్ళు తెచ్చి మీకు ఇస్తే తాగిన తర్వాత దాహం తీరిందా లేదా? కొంచెంసేపే పనిచేశారు ఆయన. కొంచెంసేపు పని చేస్తేనే ఆయనకు బాగా దాహం అయింది. ఇప్పుడు యేసుప్రభుని ఆయన 9 గంటల కాలం ఆయన్ని 6 గంటల కాలం వేలాడదీశారు. అంతకు ముందు 3 రోజులుగా హింసిస్తూనే ఉన్నారు ఆయన. ఇక్కడ నుంచి ఇంకొక రాజు దగ్గరకు, ఇంకో రాజు దగ్గర నుంచి ఈ రాజు దగ్గరకు, ఈ రాజు దగ్గర నుంచి ఇంకొక రాజు దగ్గరకు, కుదరదు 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 అని నేను సీన్ సార్ చెప్పిన లెసన్ అదే మీకు. అంత హింసిస్తుంటే ఆయన పూర్తి స్థాయిలో దాహం కొని శరీరం డీహైడ్రేషన్ గురైనటువంటి ఆ పరిస్థితిలో నాకు దాహం దాహం అని అడుగుతుంటే ఏం దాహం ఇచ్చారో తెలుసా? వాటర్ ఇవ్వలేదట, చేదు చిరకనిచ్చారు. చేదు చిరకనిచ్చారు. దాహం అవుతుంది, దాహం అవుతుంటే చేదు చిరక. ఆయన సమాప్తమైనది అని ప్రాణం విడిచేస్తే నిజంగా చచ్చిపోయిందా లేదా అని టెస్టింగ్లు చేస్తున్నారు. ఏంటో తెలుసా టెస్టింగ్? బల్లెం తీసుకొని పక్కలో పొడిచి చూస్తున్నారు, బతుకున్నాడా చచ్చిపోయాడు. ఇన్ని శ్రమలు అనుభవించాలని ఆయనకు ముందు తెలుసు. ఇజ్రాయెల్ సార్ వీళ్ళు ఇన్ని కష్టాలు పెడతారని, ఇన్ని శ్రమలు పెడతారని ఆయనకు తెలుసు ముందే, తెలిసి కూడా చేశారు. ఇప్పుడు ఇదే ఇంకొకళ్ళ గురించి మనం ఆలోచిస్తే, మొన్ననే నేను ఒక చిన్న విషయం చెప్పాను. ఏంటంటే సామెతల గ్రంథంలో ఒక సోమరిపోతుడు ఉన్నాడు అనుకోండి, ఒక పని దొంగ, కష్టపడి పని చేద్దామని అనుకోకుండా పని తప్పించుకోవాలనుకున్నటువంటి వాడు ఉన్నాడు అనుకుందాం. వాడు ఏమంటున్నాడు తెలుసా? వీధిలో సింహం ఉన్నది, నేను పోతే అది నన్ను పట్టుకొని తినేసిద్ది, నేను వెళ్ళను బయటికి అంటాడు. అంత మాత్రమే కాదు, ఇంకొంచెం సేపు పడుకుంటా నేను, కాళ్ళు ముడుచుకొని పండుకుంటా, చేతులు ముడుచుకొని పండుకుంటా, అటు తిరిగి పండుకుంటా, కాసేపు ఇటు తిరిగి పండుకుంటా అనుకుంటాడు అట పని దొంగ. కానీ ఇక్కడ ఆయన పనిమంతుడు కనుక ఇప్పుడు ఆయన అన్నీ తెలుసు ఆయన. వీళ్ళు ఆయనని ఏం చేస్తారో క్షుణ్ణంగా తెలుసు. తెలిసి శిక్షణ అనుభవించాడు కనుక దేవుడు ఆయనకి ఏం దీవెనలు ఇచ్చారో తెలుసా?
ప్రతి మోకాలు యేసునామమున వంగునట్లును, ప్రతి నాలుకయు దేవుని మహిమార్థమై యేసు ప్రభువు అని ఒప్పుకొనినట్లును దేవుడు ఆయనను అత్యధికంగా హెచ్చించి అన్ని నామముల కంటే పైన ఉంది. ఇప్పుడు ఆయన ఆ పని చేయటం వల్ల ఈరోజు ఇక్కడ క్షేమంగా, సౌఖ్యంగా, సంతోషంగా, ఆనందంగా మా అందరం వచ్చి కూర్చున్నాం. ఆ రోజు ఆయనే ఆ బలియాగం చేయకపోతే అసలు నువ్వెవడు, నేనెవడు, మనం అందరం ఎవరు అసలు? ఆ రోజు ఆయన అన్నీ తెలిసి అంత కష్టం ఉంటుందని అన్నీ ముందే ఎరిగిన వాడై కూడా ఆయన మన కోసం అంత శ్రమ పడడం వల్ల ఈరోజు మనందరం రక్షణ పొందామని సంతోషించి ఆనందించి మనం అందరం ఎంజాయ్ చేస్తున్నాం. అదే ఆ రోజు ఆయన, అయ్యా నువ్వు నీ ఇష్టంతో నాకేం పని లేదు, నువ్వు ఖచ్చితంగా దీన్ని తీయాలని అడిగితే ఏం జరిగి ఉండేది? ఆలోచించండి. ఒక ఇమాజిన్లోకి వెళ్ళండి మీరందరూ. ఆయన వచ్చినప్పుడు ఎందుకు 3 సార్లు వెళ్ళి అడిగాడో తెలుసా మీకు? అసలు మాటి మాటికి దేవుని దగ్గరికి వెళ్ళి ఎందుకు అడుగుతున్నాడో తెలుసా? ఆయనకు అర్థమైపోయింది ఏంటంటే, ఈ భరించలేదు ఈ శరీరము, ఈ శరీరము దానిని అనుభవించలేదు ఆ కష్టాన్ని అని ఆయనకు అర్థమై మాటి మాటికి వెళ్తున్నాడు. మధ్యలో అది మొయ్యలేక పడిపోయారు, సొమ్మసిల్లిపోయి స్పృహ తప్పిపోయి పడిపోయారు ఆ సిలువను మొయ్యలేక ఆయన. ఈ సంగతి కూడా ఆయనకు ముందే తెలుసు, అది మొయ్యలేదు ఆ బాడీ. అందుకే ఆయన పడిపోతే ఏం చేస్తున్నాడంటే, దారమ్మటి సీమోను అని ఒక ఆయన పోతుంటే వాడిని పట్టుకొచ్చి ఆయన భుజాల మీద పెట్టి మోపించాడు. ఈయననే మళ్ళీ పడిపోతే లేపి కొడుతున్నారు, మళ్ళీ కొడుతున్నారు, మళ్ళీ మళ్ళీ కొడుతున్నారు, మళ్ళీ మళ్ళీ కొడుతున్నారు. అంత శిక్ష ఎందుకు అనుభవించాడు ఆయన? ఆ రోజు ఆయన ఆ శిక్ష అనుభవించడం ద్వారానే మనం అందరం క్రైస్తవులను పేరు పెట్టుకొని గర్వంగా రొమ్మిరుసుకొని తిరుగుతున్నాం మనం. ఆ రోజు ఆయన అంత కష్టాన్ని అనుభవించకపోతే మనం ఎవరు అసలు? ఇప్పుడు ఆయన ఆ రోజు అనుభవించింది ఆ రోజున్న ప్రజల కోసం కాదు. ఇదే విషయాన్ని యేసు ప్రభు పుట్టినప్పుడు పరలోకం నుండి వచ్చినటువంటి దూత చెప్పేశారు. క్రిస్మస్ పండగ రాగానే రాసుకుంటాం, లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం 11. క్రిస్మస్ పండగ చేయాలని అది రాసుకుంటాం. ఏముందో తెలుసా అది? ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను తీసుకొచ్చాను. అదేంటంటే నేడు రక్షకుడు మీకోసం పుట్టాడు. ప్రజలందరికీ కలగబోవు, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరికీ కలగబోయే ఒక మహా గొప్ప సంతోషకరమైనటువంటి సంఘటన ఉంది. ఏంటంటే ఈయన పుట్టాడు, ఆ తర్వాత ఈయన 33 ఏళ్ళకు చనిపోతాడు, ఈయన చనిపోతేనే మీ అందరికీ రక్షణ వస్తుందని. ఇంత గొప్ప విషయాన్ని మనం అందరం ఆలోచిస్తూ ఈరోజు మనం ఇక్కడ క్షేమంగా కూర్చున్నాం.
మనకంటే ముందు మన తండ్రులు కూర్చున్నారు, ఇప్పుడు మన తర్వాత మన పిల్లలు కూర్చుంటారు, వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు కూర్చుంటారు, వాళ్ళ పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలు కూర్చుంటారు. కూర్చుంటారంటే ఇక్కడ కాదు నేను అన్నది, స్థానిక సంఘంలో సభ్యులుగా. అలా స్థానిక సంఘంలో సభ్యులుగా మనందరినీ చేర్చడం కోసం ఆయన 2026 సంవత్సరాల క్రితం సిలువ వేయబడ్డారు మన కోసం. 2000 సంవత్సరాల క్రితం, 33వ సంవత్సరంలో వేయబడ్డాడు అనుకుందాం, రఫ్గా లెక్కేస్తే 2000 సంవత్సరాల క్రితమే ఆయన మన కోసం సిలువ వేయబడ్డారు. ఈ ప్రవచన కోసం సిలువ వేయబడ్డారు, జాయ్ కోసం సిలువ వేయబడ్డారు, మన ప్రవచన వాళ్ళ చెల్లెల కోసం సిలువ వేయబడ్డారు, ఆయన సురక్ష కోసం సిలువ వేయబడ్డారు, నీ కోసం సిలువ వేయబడ్డారు, నా కోసం సిలువ వేయబడ్డారు, రాబోతున్నటువంటి ప్రవచన కూతురు కోసం సిలువ వేయబడ్డారు, ప్రవచన వాళ్ళ కొడుకు కోసం కూడా సిలువ వేయబడ్డారు. ఇలాగూ అందరి కోసం భూమి మహావేంద్రంతో లయమైపోయేంత వరకు వచ్చే ప్రతి మనిషి కోసం ఆయన సిలువ వేయబడ్డారు. ఇది మామూలు సిలువ వేయబడ్డం కాదు. తెలిసి ఏం జరిగిందో తెలిసి పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో వివేచనతో ఆయన లోపల ప్రవేశించాడు. అంత గొప్పగా ఆయన దానిలో ప్రవేశించి మనందరినీ రక్షణలో నడిపించాడు. ఇలాగ రక్షణలో నడిపిస్తే మనందరినీ, మనం అందరం వచ్చి హ్యాపీగా దీంట్లో కూర్చొని ముచ్చట్లాడుతుంటాం, పిల్లలతో ఆడుకుంటుంటాం. అక్కడ ఇక్కడ యేసు ప్రభు ఉన్నారు, తండ్రి అయిన దేవుడు ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళు మన మధ్యలో వాళ్ళిద్దరు ఉన్నారనే విషయాన్ని మర్చిపోయి మనం మన ఇష్టానుసారంగా మన ఇష్టారాజ్యంగా ఉంటాం. రమాదేవికి స్వాగతం, సుస్వాగతం నీకు, కోటేశ్వరరావు గారికి కూడా. దేవుడు మీ అందరినీ దీవించాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను నేను. మరి ఎక్కువగా దేవుని కృపకు మీరందరూ పాత్రలుగా ఎంచబడాలని కోరుకుంటున్నాను నేను. అలా ఎంచబడడం కోసమే మీకోసం సిలువ వేయబడ్డాడు, మీకోసం సిలువ శ్రమలను అనుభవించాడు ఆయన. మీకోసమే కొరడా దెబ్బలు తిన్నారు, నా కోసం కూడా తిన్నారు ఆయన. మనందరి కోసం కొరడా దెబ్బలు తిన్నారు, మనందరి కోసం సిలువ వేయబడ్డారు, మనందరి కోసం రక్తాన్ని చిందించారు ఆయన, మనందరి కోసం చనిపోయారు ఆయన, మనందరి కోసం సమాధిలో పెట్టబడ్డారు, మనందరి కోసం తిరిగి మూడో దినాన్ని లేపబడ్డారు, మనందరినీ రక్షణలో నడిపారు. ఇంత గొప్ప రక్షణను అనుభవించక మనమందరము నిర్లక్ష్యం చేస్తే ఎలాగ తప్పించుకోగలం మనం? ఇక ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం మనం? నేను అదే చెప్తుంటాను మాటి మాటికి, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించాలని పాటలు పాడినంత మాత్రాన లాభం లేదు అసలు.
నేను నా ఇంటి వారిను యెహోవాను సేవించేదమని మనం పాటలు పాడినంత మాత్రాన ఏమి లాభం లేదు. నేను నా ఇంటి వారు వచ్చి లోపల కూర్చొని ఆయన్ని సేవిస్తే మాత్రమే లాభం. అది పాటలు అయితే పాడతాం, బాగా రాగాలు తీసి మరీ పాటలు పాడతాం. మనం, మన పిల్లలు, మన కుటుంబాలు, మన తల్లిదండ్రులు ఇంతమంది కలిసి మనం దేవుని సన్నిధిలో లేకపోతే కొంతమంది ఒక సైడు, కొంతమంది ఒక సైడు పోవడం అది మీకు ఇష్టమా? మీకు ఇష్టమేనా అది? కొంతమంది పరలోక రాజ్యం, పరలోక పట్టణంలోనికి, కొంతమంది అగ్నిగుండంలోనికి పోవడం మీకు ఇష్టమా? నేను ఇందాక కూడా ఒక సహోదరుడితో అదే చెప్పాను. నేను ఎవడు ఎడబోతే నీకెందుకు, నువ్వు రా పరలోకం వెళ్దామని అడుగుతున్నాను. ఇదేమన్నా ముఠా కట్టి ఆ పనులు ముఠా మీద ముఠా అందరు కలిసి చేసే పనులు అయ్యాను పొలం పనుల? మనం అందరం ఒక వైపు పోదాంరా, మన కులం అందరం ఒకసారి పోదాం, మనం అందరం కలిసి ఒకవైపు పోదాం అని చెప్పడానికి ఇదేమన్నా ముఠా పని? ఇది పరలోకాన్ని సాధించుకునే పని. ఎవడి పరలోకాన్ని వాడే సాధించుకోవాలి, ఎవడి నరకంలో వెళ్ళి వాడే పడతాడు. పరలోకాన్ని సాధించుకోవడంలో చేసే పోరాటం నువ్వు ఫలించకపోతే నువ్వు వెళ్ళి నరకంలో పడిపోతావు అంతే. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును కాక. మీ అందరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మాటి మాటికి మీ అందరు ధన్యులు. స్థానిక సంఘ సభ్యుడిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్థానిక సంఘంలో ఆదివారం ఆయనను ఆరాధించడానికి రాకపోతే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలా చెప్తే నోవాయి గారు శాపాలు చెప్తున్నారు, శాపాలు పెడుతుండే ఇలా కదా కదా ప్రియాంక ఇట్లా అనుకుంటారు కదా, నోవాయి గారు శాపం పెడుతుంది. నేనేం పెట్టట్లేదు సార్, బైబిల్లో ఉన్నది చెప్పడానికే నేను ఇక్కడ. వారంలో ఒకసారి ఆయనను ఆరాధించడానికి నువ్వు రాకపోతే ఏం జరిగింది? రాకపోతే సుధాకర్ సార్కి ట్రాన్స్ఫర్ చేస్తా. వారానికి ఒకసారి దేవునిని ఆరాధించడానికి ఆరాధనకు నువ్వు రాకపోతే ఏం సాధిస్తావు? ఏం సాధిస్తారు మీరు? మీ ప్రశ్న మీరు వేసుకోండి అంతే. మీకు ఎవరు మీ మీద నాయకులు లేరు ఇక్కడ. ఎవరి సొంత రక్షణ వాళ్ళే కొనసాగించుకోవాలి. ఎవరి భోజనం వాడే తినాలి. ఎవడి కడుపు నిండాలంటే వాడు అన్నం తినాల్సిందే. ఎవడు అన్నం తింటే వాడి కడుపే నిండిద్ది. మా జాయ అన్నం తింటే సురేష్ కడుపు నిండిద్దా? సొంత కడుపులో పుట్టారుగా ఒకళ్ళు, ఇద్దరు కలిసి ఒకటే కడుపులో పుట్టారుగా. ఇద్దరు కలిసి ఒకటే కడుపులో పుట్టారు కదా. మరి అప్పుడు జాయ్ అన్నం తింటే సురేష్ కడుపు నిండాలి కదా. ఎవడు కడుపు నిండాలంటే వాడు అన్నం తినాలి. ఎవడు పరలోకం వెళ్ళాలంటే వాడు దేవుని సేవించాలి, దేవుని ఆరాధించాలి, యేసు ప్రభు శరీరంలో రక్తంలో పాల్గొనాలి. ఇలా చేసిన వాడు మాత్రమే పరలోక రాజ్యం, పరలోకం సారీ పరలోక రాజ్యం కాదు, పరలోకపు పట్టణం.
అలా చేయకపోతే నిత్య అగ్ని. ఏం కావాలో షేర్ చేసుకోవాలి. ఎవరి చేతిలో ఉంది వాడికే. నీ పరలోకాన్ని నువ్వే స్వతంత్రించుకోవచ్చు, నీ నరకాన్ని నువ్వే సాధించుకోవచ్చు. నరకం పోవాలంటే ఏం చేయక్కర్లేదు అసలు, ప్రార్థన కూడా రావక్కర్లే, నీ ఇష్టం వచ్చినట్టు బతికేయచ్చు. నరకం ఈజీ సంపాదించుకోవడం, నరకానికి సంపాదించుకోవడం చాలా ఈజీ. పరలోకం సాధించుకోవాలంటేనే కష్టం, శ్రమ. ఎంత కష్టం ఎంత శ్రమ అంటే నీకోసం మరణించేంత వరకు, కొరడా దెబ్బలు తినేంత వరకు, ఒంట్లో ఉన్నటువంటి రక్తం మొత్తం ధారపోసేంత శ్రమ, కష్టం. ఆయన అంత కష్టపడి మన కోసం ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని మనకిస్తే, ఇంత గొప్ప రక్షణను మనం ఏం చేస్తున్నామంటే పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తున్నాం. ఏదో పోతున్నామా, వస్తున్నామా, పోయినామా, వచ్చినామా, ఉన్నామా, లేవా అంతే. చర్చికి పోయామా, ఒక 4 ముక్కలు విన్నామా, 4 రూపాయలు వేసామా, లేసామా, వచ్చామా. అలా ఉండదు సుమి, అలా ఉండదు. అలా ఉంటే పరలోకం రాదు అసలు. మహేశ్వరి, అలా ఉంటే పరలోకం రానే రాదు అసలు. పరలోకాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే దేవుని కొరకు మనం జీవించబద్ధులమై ఉన్నాం. మన సత్క్రియలను చూసి, మన మంచి పనులను చూసి పక్కనున్నవాడు ఇన్స్పైర్ అయ్యే విధంగా మనం జీవించాలి భూమి మీద. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. జిమ్మన్న వచ్చాయి. మనం ఎప్పుడైనా సరే మళ్ళీ చెప్తున్నా మీకు, వాడు రావట్లేదుగా, వీడు రావట్లేదుగా అంటే వాడు నరకానికి వెళ్తాడు, నువ్వు కూడా వెళ్తావా వాడితో పాటు నరకానికి? వాడు వచ్చాడా రాకపోయినా నేనైతే వెళ్తాను, వాడు ఉన్నా లేకపోయినా నేను నా దేవుని సన్నిధిలో ఉంటాను. ఎవడు వస్తే నాకేంటి, ఎవడు రాకపోతే నాకేంటి, నేను వెళ్ళి నా దేవుణ్ణి ఆరాధిస్తాను అని అనుకునేవాడు పరలోకం వచ్చేస్తాడు. రండి మనందరం కలిసి పరలోకం స్వతంత్రించుకుందాం, పరలోకాన్ని సాధించుకుందాం. రండి, మనం దేవుని చిత్తమై ఉంటే మనం అందరమును పరలోకాన్ని మనం దేవుని దగ్గర నుంచి సాధించుకొని, దేవుడు ఆయన కుమారుడు ఉన్నటువంటి ప్లేస్ అయినటువంటి వెలుగుటకు సూర్యుడైనను చంద్రుడైనను అక్కర్లేని ఒక మహా గొప్ప పట్టణాన్ని స్వతంత్రించుకుందాం. రండి. Thank you మీ అందరికీ. మీ అందరు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you మీ అందరికీ.